Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ విద్వత్ సభ ఆధ్వర్యంలో పంచాంగకర్తలు, సిద్ధాంతులు ధర్మశాస్త్రాలకు అనుగుణంగా చర్చించి, నిర్ణయించి, ఆమోదించిన విశ్వావసునామ సంవత్సరం 2025-26 పండుగల జాబితాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అసెంబ్లీలోని వారి కార్యాలయంలో అందించారు. సీఎంను కలిసిన వారిలో మంత్రివర్యులు కొండా సురేఖ, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు శైలజ రామయ్యార్, హనుమంతరావు, తెలంగాణ విద్వత్ సభ ప్రతినిధులు, పంచాంగకర్తలు, సిద్ధాంతులు ఉన్నారు.